నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎవరు ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఆషాఢ ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనే రన్ అవుతున్నాయి. మా ఛానల్లో కూడా ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈరోజు నా ఛానల్లో కోటా శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఒక ఇది వచ్చేసి multi colour hand shibori Kota embroidery sari. Sari మొత్తం ఎంబ్రాయిడరీతో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇప్పుడు కాటన్ శారీస్కి కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఫ్యాషన్స్. అదేంటండి, ఆషాఢ మాసమే కదా, అప్పుడే ఏం శ్రావణం అంటారా? ఇదంతా ఆన్లైన్ బిజినెస్ కదండి. సో ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి ముందుగా రన్ చేయటం జరుగుతుంది. ఎవరైనా సరే మా ఛానల్లో థౌజండ్ రూపీస్ పెట్టి ప పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఆడవాళ్ళకి ఇష్టమైన బ్లాక్ బీడ్స్ అనేది గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే శ్రావణ మాసం కదండి, ఈ శ్రావణ మాసంలో ఇలా ఇస్తే బాగుంటుందని ఐడియాతో నేను ఇస్తున్నాను. ఇది ఏ కంపెనీ వాడు ప్రొవైడ్ చేయట్లేదు. నా యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే వచ్చి థౌజండ్ రూపీస్ అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. బ్లాక్ బీడ్స్ ఇస్తాను, నేనే పర్సనల్గా మీకు మెసేజ్ చేస్తాను, నేనే మీకు పర్సనల్గా ఆ బ్లాక్ బీడ్స్ అనేది పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి hand block printed Kota saris అండి. కోటా శారీస్ అనేవి చాలా మెత్తగా కట్టుకున్న కంఫర్టబుల్గా ఉంటాయండి. మా దగ్గర కాటన్ శారీస్ అనేవి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే చేస్తామండి. సో కట్టుకున్న కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కలర్ పోవు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదండి. మనం ఏదైనా కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసి వాళ్ళకి ఈ కలర్ ఇచ్చి వేరే డిజైన్లో డైయింగ్ చేయమన్నా కూడా మ్యాక్సిమం ట్రై చేస్తారండి డైయింగ్ చేయడానికి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అంటే చెక్క మీద బ్లాక్ అనేది తీసుకొని ఆ కలర్లో డిప్ చేసి శారీ మీద ముద్రిస్తారండి, దాన్ని హ్యాండ్ బ్లాక్ అంటారు. ఇప్పుడు కాటన్ శారీస్కి కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తున్నాడండి. ఇది ఎల్లో మీద ఆరెంజ్ కలర్తో ఇచ్చాడు. శారీ మొత్తం ఫ్లవర్స్తో ఇచ్చాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది పక్కాగా. Please like, share and subscribe this channel. Thank you. Bye.